నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
జై శ్రీమన్నారాయణ.
కుజగ్రహం, శుక్రగ్రహం, బుధగ్రహం ఈ గ్రహాల మార్పిడి వల్ల ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది సార్? అంటే చూసుకుంటే కొంతమందికి అశుభాలు కలిగించే రాసులు ఉంటాయి, ఇంకొన్ని రాసుల వారికి శుభాలను కలిగించే రాసులు ఉంటాయి. ఎక్కువ శాతం వారికి అశుభాల రాసులే ఎక్కువగా కనిపిస్తాయి అని అంటున్నారు. అది ఎంతవరకు నిజం? నిజంగా అశుభాల రాసుల వారు అశుభాలు ఉంటే ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచిదంటారు?
ఇక్కడ గ్రహాల మార్పిడి అనేది మామూలుగా జరుగుతూ ఉంటాయి. గ్రహాలు అనేది వాటి పని అవి చేసుకుంటూ ఉంటాయి. మన పని మనం ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. బాగలేకపోయినా బాగున్నా అనుభవించాల్సిందైతే మనమే.
బాగున్నా.
మనం చేసినటువంటి క్రియల వల్ల, మనం చేసినటువంటి కార్యక్రమాల వల్ల, మనం చేసినటువంటి కర్మల వల్ల మనకి గ్రహాల మార్పిడి జరుగుతూ ఉంటుంది. మన జాతకం అనేది గోచారంలో మొదలవుతుంది. మనం పుట్టినప్పుడే మన జాతకం అనేది మొదలవుతూ ఉంటుంది.
అవును సార్.
ఆ తర్వాత గ్రహాల మార్పిడి వలన కొంతమేర కొన్ని గ్రహాల మార్పిడి వలన ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్కటి ఏర్పడినప్పుడు మనకి కొంతమేర ఉపశయనం, అవపశయనం, మన లేకపోతే మిశ్రమం ఉంటుంది. ఇది కామన్గా జరుగుతుంటుంది. గ్రహాల మార్పిడి వలన మనం బాధపడటం కానీ, మనం ఇబ్బంది పడటం కానీ, మనం ఏదో భయభ్రాంతులు అవ్వటం అయితే అవసరం లేదు.
ఓకే.
ప్రతిదానికి కూడా ఒక పరిష్కార మార్గం అనేది ఉంటుంది, ఒక పరిహారం అనేది ఉంటుంది. మనకి ఫీవర్ రావడంతో పరిహారం ఉంటుంది. దానికి టాబ్లెట్స్ లేకపోతే వైద్యం చేసుకుంటే తగ్గిపోతుంది. ఇంకా ఎక్కువైతే దాని తగ్గట్టు వైద్యం ఉంటుంది. ఇంకా ఎక్కువైతే ఇంకా హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి, 4 రోజులు ఉండాలి.
అవును.
కానీ టోటల్గా ఫీవర్గా తగ్గిపోతుంది కదా, అంతే. గ్రహాల మార్పిడి వల్ల ఏ రాశి వారికి కూడా అందరికీ ఓకే ఉంటుంది. కాదు కొంతమేర అటు ఇటు అవుతుంది. మన కోసం అని చెప్పి గ్రహాలు మారకుండా ఉండవు. కాకపోతే దీనికి ఉపశమనం అనేది ఏముండిద్దంటే కొంతమేర జాగ్రత్తలు తీసుకోవడం వలన ఇబ్బంది లేకుండా ఉంటుంది. కారు 150 స్పీడ్లో వెళ్ళినా బ్రేక్ అనేది కరెక్ట్గా ఉంటే ఎంత స్పీడ్లోనే వెళ్ళొచ్చు.
అవును.
బ్రేక్ అనేది లేకపోతే 10 స్పీడ్లో వెళ్ళినా కూడా ప్రమాదమే. అలానే మనకి ఈ బ్రేక్ అనేది ఏంటంటే రెమెడీ, పరిహారం. ఇవి చేసుకుంటూ ఉంటే అన్ని రాసుల వారికి ఉపశమనం దొరుకుతుంది. గ్రహాల మార్పిడి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అంటే ఈ గ్రహాల మార్పిడి వల్ల ఏదైనా మార్పులు చేర్పులు కనిపిస్తాయా సార్ ప్రతి రాశుల వారికి?
ఇప్పుడు లాస్ట్ వర్షాకాలం వచ్చింది మనకి. వర్షాకాలం వచ్చినప్పుడు ఏం చేసాం? వర్షం కురిసినప్పుడు మనం ప్రికాషన్స్, గొడుగులో, రెయిన్ కోట్స్ దానికి తగ్గట్టు తీసుకుంటాం.
అవును.
ఇప్పుడు చలికాలం వచ్చింది. చలికాలం వచ్చినప్పుడు ఏం చేస్తాం? దానికి తగ్గటువంటి కోట్స్ తీసుకుంటాం. ఎండాకాలం వచ్చినప్పుడు ఏం చేస్తాం? దాని తగ్గట్టు జాగ్రత్తలు తీసుకుంటాం కదా. అలానే గ్రహాలు మార్పిడి జరిగినప్పుడు మనం కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే దానికి తగ్గట్టుగా మంచి జరుగుతుంది. అంతమించి ఏం లేదు.
అంటే ఒక గ్రహం మారింది అని ఎలా తెలుసుకోవచ్చు సార్?
అప్పుడు జాతకం చూసుకోవాలి. జాతకంలో మన జాతకంలో చూసినప్పుడు ఏ గ్రహం ఎక్కడుందో చూసుకోవచ్చు. ఈ రోజు పరిహార ప్రెడిక్షన్ చూసుకోవాలి. ఈ రోజు గ్రహస్థితి ఎలా ఉందనేది మనకి ఈ రోజుల్లో ఏ టెక్నాలజీ వచ్చి రాకముందు నుంచి కూడా మనకి మొబైల్స్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి జాతకం చూసుకోవడం ఈజీగా ఉంటుంది.
అవును.
జాతకం తెలియకపోయినా మొబైల్లో చాట్లో, మొబైల్లో కొన్ని యాప్స్ కొన్ని ఉంటాయి.
చాలా ఈజీగా చూసుకోవచ్చు ఏ గ్రహం ఎక్కడుంది, ఏ స్థానంలో ఉంది, దానివల్ల మనకి ఇబ్బందా అసుబ్బందా, అది ఇంకేమైనా ప్రాబ్లం ఉందో చూసుకోవచ్చు. చూసుకొని దాని ప్రకారంగా జాతకంలో ఏ గ్రహం ఎక్కడ మారిపోయినది వాళ్ళు ఈజీగా తెలుసుకోవచ్చు. అంత మనంత స్టడీ చేయాల్సిన అవసరం లేదు ప్రతి ఒక్కరికి. అయితే ఇప్పుడు మనకేంటంటే గ్రహ మార్పిడి జరిగినాయి కొన్ని. అక్టోబర్ 25వ తారీఖున బుధుడు మారాడు. అక్టోబర్ 27వ తారీఖున మనకి కుజుడు మారాడు.
ఓకే.
అలానే శుక్రుడు కూడా మారటం జరుగుతుంది. శుక్రుడు కన్యారాశిలో ఉన్నాడు. ఇప్పుడు మార్పిడితో పాటు అక్టోబరు 15వ తారీఖున మారేటువంటి రవి భగవానుడు ఉన్నాడు. మళ్ళీ నవంబర్ 15వ తారీఖు రవి మారుతూనే ఉంటాడు, వృశ్చిక రాశిలోకి వస్తాడు. అప్పుడు ద్వాదశ త్రిముఖ రాశి అనేది, త్రిముఖ చక్రం అనేది ఏర్పడుతుంది. ఎక్కడ మనకి వృశ్చిక రాశిలో.
ఓకే.
వృశ్చిక రాశిలో త్రిగ్రహ శోభ అనేది లభిస్తుంది అక్కడ. దాంతోపాటు చంద్రుడు కూడా అక్కడికే వస్తాడు. కాకపోతే ఇది జరిగేది నవంబర్లో వస్తుంది. నవంబర్ 15 18 తారీఖున ఏర్పడుతుంది ఇది. అయితే దానికన్నా ముందు ఏంటంటే గ్రహాలు వృశ్చిక రాశిలో వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ అయితే కుజుడు, కుజుడితో పాటు బుధుడు, వీళ్ళిద్దరు కూడా సంచరిస్తూ ఉన్నారు అక్కడ. ఇక కన్యారాశిలో వచ్చేటప్పటికి శుక్రుడి సంచారం కనిపిస్తూ ఉంది. దీంతోపాటు వక్రంలో ఉన్నటువంటి శని భగవానుడు నవంబర్ 23 వరకు ఉంటాడు. అలానే నా డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా వక్రంలో ఉన్నటువంటి ముందంజరి చూపులో ఉన్నాడు కర్కాటక రాశిలో గురువు.
ఓకే.
అలానే రాహువు, కేతువు వచ్చేసేమో సింహరాశిలో ఉన్నాడు, రాహువు వచ్చేసేమో కుంభరాశిలో ఉన్నాడు.
Okay sir.
ఇలాంటి గ్రహస్థితి అనేది ఇప్పుడు ఉన్నటువంటి దాని ప్రకారంగా ఇప్పుడు గోచార ప్రకారం అయితే ఉంటుంది. ఇప్పుడు జన్మించేటువంటి వారు ఈరోజు లేదా ఈ సంవత్సరంలో నవంబర్ నెల మొత్తంలో జన్మించే వారికి, ఈ మాసాల్లో జన్మించే వారికి ఈ గ్రహాలు 45 రోజుల పాటు ఉంటాయి కాబట్టి 40 రోజుల పాటు ఒకటే రాశిలో ఉంటారు.
నవంబర్, డిసెంబర్ okay.
కాబట్టి ఇప్పుడు జన్మించే వారికి అయితే రానున్నటువంటి కాలంలో అదృష్టవంతులు అని చెప్పొచ్చు. ఈ గ్రహస్థితి ఉండటం వలన ఏ రాశిలో జన్మించిన వారికైనా సరే ఏ టెక్నాలజీతో పుడతారని చెప్పొచ్చు. వీరికి 10 సంవత్సరాల ముందే ఆలోచన ఉంటుంది కాబట్టి పుట్టడంతోనే మాట్లాడవచ్చు, బ్రహ్మంగా చెప్పినట్టుగా పుట్టడంతోనే వీరు సంపాదించవచ్చు.
ఓకే.
పుట్టుక 5 సంవత్సరాలు అయిన తర్వాత వీరికి వెంటనే ఆదాయం రావచ్చు వీరి మీద, చెప్పలేము. కాబట్టి అదృష్టవంతులని చెప్పొచ్చు ఈ 2 మాసాలు జన్మించే వారికి. ఇది ఇప్పుడున్న గ్రహస్థితి. ఇప్పుడు ఈ గ్రహస్థితి ఉండగా పుట్టే వాళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి గ్రహాలైతే ఇక ఉన్న వాళ్ళకి ఎంత అదృష్టాన్ని ఇవ్వచ్చు?
అవును.
అంతే, చెడు అనేది ఎక్కడా లేదు. కొన్ని రాశుల వారికి మిశ్రమంగా ఉంది. అది ఏంటంటే వృశ్చిక రాశిలో బుధుడు, ఇక్కడ కుజుడు రెండు ఉన్నారు కాబట్టి, కన్యారాశిలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి ఇక్కడ గ్రహ మార్పిడి వల్ల కొన్ని రాశుల వారికి ఇబ్బంది ఉంటుంది. అది ఎలా అంటే మేషరాశి వారికి ఎలాంటి ఇబ్బంది ఉంది అంటే కనుక ఆదాయం వచ్చేది ఆనకట్టపడటం, లోన్లు వచ్చేవి ఆగిపోవటం, అబద్ధాలకి బానిసైపోవటం లాంటివి ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇది 45 రోజుల పాటు ఉంటుంది. అంటే డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా ఇది వస్తుంది.
ఉంటుంది.
దీనికి తగ్గట్టుగా వాళ్ళు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఉంటాయి. ఈ ప్రికాషన్స్ ఏంటంటే ఏదైనా వారి ఇష్ట దైవానికి కొలుచుకోవటం, లేదా ఇష్టదైవానికి దండం పెట్టుకోవడం, ఇష్టదైవానికి కొబ్బరికాయలు సమర్పించుకోవడం, ఒక 5 కొబ్బరికాయలు సమర్పించుకుంటే కొంతమేర ఉపశమనం అనేది లభిస్తుంది, ఫైనాన్షియల్గా ప్రాబ్లం కాబట్టి. ఇక వృషభ రాశి వారు, వారికి కూడా కొంతమేర ఇబ్బంది, నరదిష్టి నరఘోష దీనివల్లనే వస్తాయి. మాట మనం ఏది మాట్లాడినా గొడవలు అవుతాయి. ఈ కుజుడు ఉంటాడు కాబట్టి వృశ్చిక రాశిలో గొడవలు అవటం కానీ, మాట ఏదైనా మాట్లాడితే ఇబ్బంది పడటం కానీ, ల్యాండ్స్ వాటిల్లో ఇబ్బంది పడటం కానీ జరుగుతూ ఉంటాయి.
ఓకే.
ఏదన్నా నమ్మించి మోసం చేస్తారు ల్యాండ్స్ కొనటంలో కానీ, ఫ్లాట్స్ కొనటంలో కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో అలా మోసపోయే తత్వం ఉంది. కాబట్టి భూదేవతకి వాళ్ళు దండం పెట్టుకోవడం కానీ, లేదా ఒక బెల్లం పైన నాకు ఎలాంటి దోషం రాకూడదు గ్రహాల మార్పిడి వల్ల అని బెల్లం మీద రాసి, బెల్లం మీద కాటుకుతో రాయాలి. రాసి ఏదైనా తాటి చెట్టు కానీ వేప చెట్టు మొదట్లో కానీ పెట్టాలి. మొదలు ఉంటుంది కదా, చెట్టు మొదలంటారు, ఏర్లు, ఆ ఏర్ల కొంచెం దూరంలో గుంత తీసి దాన్ని పాతి పెట్టాలి.
ఓకే.
ఇది ఏ రోజైనా చేయొచ్చు. ఇక మిథున రాశి వరకు వచ్చేటప్పటికి ఈ యొక్క గ్రహ మార్పిడి వలన ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వారికి ఆరోగ్యపరంగా ఇబ్బంది ఉంటుంది. ఈ ఆరోగ్యపరంగా ఇబ్బంది రాకుండా ఉండాలి అనుకుంటే కనుక వేడి వేడి వస్తువులు తినడం అనేది ప్రికాషన్ తీసుకొని ఇంగు వేసుకొని తినాలి ప్రతి వంటలోనూ.
Okay sir.
ఇది ప్రికాషన్ తీసుకుంటూ వారు ప్రతిరోజు కూడా ఏదైనా అమ్మవారిని తలుచుకుంటూ గాయత్రి మంత్రం వినడమా, గాయత్రి మంత్రం ఉపాసన చేసుకోవడమా, లేకపోతే చేసుకుంటూ ధ్యానం చేసుకోవడం, ఏదైనా దేవునికి జ్ఞానం చేయడమా అంటే చేస్తే సరిపోతుంది. ఇక కర్కాటక రాశి వారు ఆల్రెడీ గురువు ఉన్నాడు కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బంది అయితే కలుగుతుంది, ఫైనాన్షియల్ కలుగుతుంది. అలానే విద్యారంగంలో కూడా ఇబ్బంది కలిగేలా కనిపిస్తుంది. కాబట్టి ఈ ఫైనాన్షియల్ కావచ్చు, విద్యారంగంలో ఇబ్బంది అంటే పోటీ పరీక్షల్లో కానివ్వండి, ఈ 2 మాసాలు ఈ గ్రహాల స్తోపతి ఇలా ఉంది కాబట్టి ఈ 2 మాసాలు కూడా వారికి ఏదైనా విద్యారంగంలో ఉన్నవారైతే కనుక ఖచ్చితంగా పోటీ పరీక్షల్లో మైండ్ ఆలోచన పనిచేయదు, ఏ రంగంలో వెళ్ళాలో పనిచేయదు, Job ఉంటుందో ఊడుతుందో తెలియదు.
Okay.
కాబట్టి వీరు ఏదైనా ఆ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో ముడుపు కట్టుకున్న మంచిది, అమ్మవారికి ఏదన్నా మొక్కుబడి ఉంటే తీర్చుకోవడం మంచిది, లేదా అమ్మవారికి బట్టలు సమర్పించుకోవడం మంచిది. పొట్టు వస్త్రాలు అంటారు కదా, అవి అమ్మవారికి సమర్పించుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఈ 45 రోజుల పాటు కూడా కొనసాగుతూ ఉంటుంది, విఘ్నాలు అనేది ఏర్పడదు. ఇక సింహరాశికి వచ్చేప్పటికి ఎక్కడైనా ప్రయాణాలు చేసేటప్పుడు కొంతమేర ప్రికాషన్స్ తీసుకోవాలి, కొంత మైండ్ పని చేయకుండా ఉంటుంది. ఎక్కడైనా బ్యాంకింగ్ రంగాలు కానీ లేదా వేరే ఫైనాన్షియల్ రంగాల్లో ఉన్న వారికైతే కొంతమేర జాబ్ పరంగా చుక్కెదురు ఉంటుందని చెప్పొచ్చు.
Okay.
ఎక్కువగా స్ట్రెస్ కనిపిస్తుంది, ఎక్కువ పనితీరు కనిపిస్తుంది వీరిలో, అంటే చేసిన పనికి ఫలితం కనిపించట్లా. కాబట్టి ఈ గ్రహ స్తోభ అని చెప్పొచ్చు.
Okay sir.
దానికి తగ్గటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలంటే కనుక వేడి వేడి పదార్థాలు తినడమే కాకుండా ప్రతిరోజు కూడా ఏదైనా పళ్ళ రసం జ్యూస్ తాగాలి. అలానే ఎవరికైనా ఒక ముగ్గురికి ఆహారం అందించాలి.
Okay.
అలా చేస్తే వీరికి అద్భుతం కలిసి వస్తుంది. ఇక కన్యారాశి వాళ్ళు కూడా కొంతమేర బాగానే ఉంటుందని చెప్పొచ్చు. కన్యారాశి వారికి మాట వల్ల శత్రుత్వం పెరుగుతుంది. ఎవరితో మాట్లాడతారో, మంచితనంతో మాట్లాడతారో వారి వల్ల శత్రువులుగా పెరిగి వీరి మీద దిష్టి దోషాలు ఎక్కువతో పాటు ఏదైనా చేయించడం ప్రయత్నం కూడా ఉండొచ్చు.
Okay.
అంటే ఎక్కువ శత్రువులుగా కనిపించే విధానం కనిపిస్తూ ఉంది ఈ కన్యారాశి వారికి. పక్కన వాళ్ళతో జాగ్రత్తగా ఉంటూ జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది.
Okay.
దాంతోపాటు నవగ్రహాలకి నవగ్రహ శాంతి, నవగ్రహ శాంతితో పాటు నవగ్రహాలకి సంబంధించినటువంటి నవధాన్యాలు దానం చేస్తే కూడా వీరికి కలిసి వస్తుంది. ఇకపోతే తులారాశి. ఈ తులారాశిలో 12వ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు, భార్యతో ఇబ్బందులు ఉంటాయి, భర్తతో ఇబ్బందులు ఉంటాయి, భార్యాభర్త మధ్య ఎడబాటు భారం ఉంటుంది ఈ గ్రహాల మార్పిడి కాబట్టి. తులారాశిలో ముందుగా 2వ స్థానంలో ఉన్నటువంటి వృశ్చిక రాశిలో ఉన్నారు కుజుడు, మళ్ళీ అలానే బుధుడు. అంటే రెండు రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఎవరికి ఎక్కువ బాధ ఉంది అంటే తులారాశి వారికే, ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయంటే తులారాశి వారికే.
ఓకే. తులారాశి వారికి.
కాబట్టి వీరు పెళ్లి చేసుకోకపోవడం మంచిది 45 రోజుల పాటు. పెళ్లి చేసుకున్న పిల్లల కోసం ప్రయత్నం చేయకపోవడం మంచిది, అంతే, ట్రై చేయొచ్చు.
అంటే నెక్స్ట్ ఇయర్ అలా ట్రై చేయొచ్చు.
అలానే వీరికి పెళ్లి చేసుకున్న పిల్లల కోసం ప్రయత్నం అయితే 2 మాసాలు చేయకూడదు. కోపదారితనంగా విడదీసే వాళ్ళు పుడతారు, అందుకని ప్రయత్నం చేయకూడదు. ఇక వీరికి ఎవరితోనైనా మాట్లాడుతూ ఆ చూసి మాట్లాడుకోవాలి. ఫైనాన్షియల్ రంగాలు ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. ఇక వీరికి అన్ని రకాలు బాగుండాలి అనుకుంటే కనుక ఆ తెల్లని వస్త్రాలు, బియ్యము, అలానే ఎండి రూపు ఏదన్నా ఉంటే తీసుకొని ఎక్కడైనా బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి.
ఓకే.
అవన్నీ లేవు అంటే కనుక బియ్యం పిండితో చేసినటువంటి పిండి పదార్థాలు ఏమైనా ఉంటే అడుక్కునే వారికి ఇచ్చేయాలి ఏదైనా సోమవారం రోజున, ఇది సరిపోతుంది.
Okay sir. Okay.
ఇక వృశ్చిక రాశి, స్వస్థానంలో ఉన్నటువంటి కుజుడు, కుజుడితో పాటు ఉన్నటువంటి బుధుడు, ఇలానే 11వ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు, అలానే మనకి 10వ స్థానంలో ఉన్నటువంటి కేతువు, ఇలా కనిపిస్తున్నాయి కాబట్టి వీరికి కూడా ఇబ్బంది కలిగిస్తుంది ఈ యొక్క 45 రోజుల పాటు. ఇది కుజుడను గురువు, మా కుజుడు, అలానే బుధుడు, అలానే శుక్రుడు, ముగ్గురు మారాడు కాబట్టి ఈ రాశి వారికి కూడా కొంతమేర ఇబ్బంది కనిపిస్తుంది 40 రోజుల పాటు. ఎవరితో కూడా మాట్లాడకుండా ఉండడం మంచిది. అలానే మౌనవ్రతం పాటించే అవసరం లేదు. ఎందులో అయితే పని ఉందో అందులో మాట్లాడాలి. ఎవరైనా సహాయం కావాలి, ఎవరైనా షూరిటీ ఉండాలంటే వెళ్ళకూడదు.
ఓకే.
అలాంటి వాటిని విరిగిచ్చేసి వాళ్ళు వెళ్ళిపోతారు. వీళ్ళని షూరిటీగా పెట్టేసి వాళ్ళందరూ తప్పించుకుంటారు. అలాంటి వాటిలో ముందుకు వెళ్ళకూడదు, తగాదాల వాటిలో ముందుకు వెళ్ళకూడదు. అలానే ఏదైనా శుభకార్యాల్లో పాల్గొనవచ్చు కానీ పెద్దగా పెత్తనం చేయకూడదు. ఇలాంటి వాటిలో ఇబ్బంది పడేటువంటి ఆలోచన ఉంటుంది కాబట్టి ఆ మొగర ప్రికాషన్స్ తీసుకోవాలి.
ఆహా!
అలానే వీరికి ఏదైనా ఇంకా పాత దోషాలు, పితృదోషాలు కానీ, కాలసర్ప దోషం, నాగదోషం, కుజదోషం లాంటివి ఏదైనా ఉంటే కూడా వాటితో పాటు గ్రహదోషాలకి పక్కన శాంతి పలికించుకోవాలి. అలానే వీరు సుబ్రహ్మణ్య స్వామికి కానీ నాగపడికలకు కానీ అభిషేక అర్చనలు చేసుకుంటే మంచిది. బుధవారం లేదా గురువారం చేసుకుంటే కనుక కుజదోషం, బుధదోషం వీరికి కొంతమేర తగ్గుతుంది.
తప్పకుండా.
అదొకటి. ఇక వృశ్చిక రాశి. ఇక వృశ్చిక రాశి వారికి ఈ యొక్క స్థానం కనిపించింది కాబట్టి ఇక ధనుసు రాశి. ఈ ధనుసు రాశిని మనం చూసుకున్నట్టయితే కనుక వీరికి ఇంతకుముందు పెళ్ళయి ఉంటే కనుక భార్యాభర్తల మధ్యన ఎడబాటు రావడం కానీ, మూడో వ్యక్తి మధ్యలో వచ్చి గొడవ పట్టడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. జాబులు కొంచెమే స్ట్రెస్ అవటం కానివ్వండి, కొత్త జాబుల కోసం ప్రయత్నం చేయడం కానీ జరుగుతూ ఉంది. కాబట్టి అవన్నీ విఘ్నాలు పడతాయి. కాబట్టి ఉన్న జాబ్ని కంటిన్యూ చేస్తే సరిపోతుంది. ఈ డిసెంబర్ 2 వరకు కూడా 2026 సంవత్సరంలో కొంతమేర బాగుంది కదా, అప్పుడు ప్రయత్నం చేయండి.
ఓకే.
ఇప్పుడైతే మాత్రం కొంతగా జాబ్ వెళ్ళిపోతుండాలి. ఎవరైనా ఏదైనా మాట్లాడితే కూడా నన్ను కాదు అనుకుని తలదించుకుని వెళ్ళిపోతే చాలా మంచిది. లేకపోతే పెద్ద గొడవలు అవుతాయి. ఇంట్లో కూడా స్థానం మార్పిడి జరుగుతూ ఉంటుంది. ఈ ఇమ్మీడియట్ ఇల్లు మారాలి, కోపదారితనం, ఎవరితో మాట్లాడిన గొడవలు అవటం లాంటివి జరుగుతూ ఉంది. ధనుసు రాశి వారికి కొంత జాగ్రత్తగా ఉండాలి. బ్లడ్ క్రెడిట్ సమస్యలు అయితే వచ్చేలా ఉంది, ఆరోగ్య సమస్యలు, కాబట్టి దాని తగ్గట్టుగా ఉండాలి.
Okay sir.
వీరు ఏదైనా కందులు, ఉలవలు, అలానే కందులు, ఉలవలు, గోధుమలు ఈ మూడు కూడా కిలో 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 చప్పున బ్రాహ్మణుడితో నువ్వు దానం చేయాలి, లేదంటే కనుక నవగ్రహాల మీద అభిషేకం చేయాలి. ఇవి చేస్తే కనుక కొంతమేర ఇబ్బంది లేకుండా ఉంటుంది వీరికి ఈ గ్రహ మార్పిడి వల్ల. ఇక మకర రాశి, ఈ మకర రాశి వారికి వచ్చేటప్పటికి ఏంటంటే కనుక చంద్రుడి గ్రహం కూడా వీరికి దోషం ఉంది. అలానే ఇంకా చంద్రదోషం కూడా ఉంది కాబట్టి తల్లికి కానీ ఇంట్లో ఉన్నటువంటి చెల్లికి కానీ అక్కకి కానీ ఇలాంటి సోదరి భావంతో ఉన్న వారికి ఎక్కువ ఆరోగ్య సమస్యలు కనిపిస్తాయి. కాబట్టి వారికి కూడా బాగుండాలి, మనం బాగుండాలి, ఫైనాన్షియల్గా బాగుండాలి. ఆస్తులు నష్టపోయేదానికి ఎప్పుడో షూట్లు పెడితే వాళ్ళు ఇప్పుడు వచ్చేసి దప్తు చేసేదానికి, ఎప్పుడో లోన్లు ఉండి వాళ్ళు ఇప్పుడు వచ్చి ఇబ్బంది పెట్టేదానికి, ఎప్పుడో అప్పులు ఉండి వాళ్ళు వచ్చి ఇబ్బంది పెట్టేదానికి కూడా వీరికి చుట్టుముట్టినటువంటి సమస్యలు ఏర్పడుతూ ఉన్నాయి.
Okay.
కాబట్టి దానికి తగ్గట్టు ఏంటంటే నల్ల మినుములు, నల్ల నువ్వులు, అలానే ఉలవలు, ఈ మూడు కూడా దానం చేస్తే చాలా మంచిది.
Okay sir.
ఎక్కడైనా సరే వెజిటేబుల్స్ కూడా దానం చేస్తే చాలా మంచిది. అలా దానం చేసుకుంటూ ఆవుకి గోధుమ రొట్టెలు తినిపిస్తే చాలా మంచి జరుగుతుంది. అలానే తేనెతో శివాలయంలో అభిషేకం చేసుకుంటే ఫైనాన్షియల్ సమస్యలు పోతాయి, ఆరోగ్య సమస్యలు మెరుగవుతాయి. అలానే భార్య మాత్రం జడబాటు భారం కూడా కనిపిస్తుంది కాబట్టి కొంతమేర తగ్గి ఊరుకుంటే మంచిది. ఇకపోతే కుంభరాశి, కుంభరాశిలో ఉన్నటువంటి రాహు ఉన్నాడు కుంభరాశిలో. అలానే ఇప్పుడు ఉన్నటువంటి గ్రహాల మార్పిడి ఏంటంటే బుధుడు ఉన్నాడు, అలానే కుజుడు, అలానే శుక్రుడు, ఈ మూడు గ్రహాలు కూడా మారుతున్నాయి కాబట్టి ఈ గ్రహ మార్పిడి ఈ యొక్క కుంభరాశి వారి మీద కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంది, ఎక్కువ భారం కనిపిస్తుంది.
కుజుడు ఉన్నాడు.
కాబట్టి కుంభరాశి వారు వీరికి ఏంటంటే కనుక ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. కీళ్ళ నొప్పులు, వాతం నొప్పులు, బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోవటము, బ్రెయిన్ ట్యూమర్ లాంటి రావటము, ఆస్తమా లాంటి ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి 40 రోజుల పాటు. అలా అందరిలో ఉంటాయని కాదు, కొంతమేర కనిపిస్తుంది.
ఓకే.
వీరికి కూడా అంతా బాగుండాలి, ఎవరు కూడా నీ జోలు రాకుండా శత్రు భయం కూడా లేకుండా ఉండాలి అనుకుంటే కనుక కుంభరాశి వారు కూడా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఉన్నాయి. ఏదైనా నల్లగా ఉన్నటువంటి బూరెలు కానీ సజ్జ బూరెలు, అరిసెలు లాంటివి చేసి, లేదా పాల కుడుములు లాంటివి చేసి కనుక ఎవరికైనా దానం చేస్తే మంచిది. అలానే మనకి పప్పు పూర్ణాలను ఉంటాయి, శనగపప్పుతో చేసే పూర్ణాలు కానీ ఇలాంటి ఏదైనా దానం చేస్తే చాలా మంచిది.
ఓ.
ఈ రెండు కాదనుకుంటే ఏదైనా శివాలయంలో కానీ ఏదైనా విష్ణు ఆలయంలో అమ్మవారి గుడిలో కనుక ఏదైనా మంగళ బుధవారాలు కనుక వీరు 45 రోజుల పాటు ఒకసారి చేస్తే సరిపోతుంది. గుడాలు, ప్రాంతీయ భాష గుగ్గిళ్ళు అంటారు, బఠానీలు గుగ్గిళ్ళు చేసేసి, లేదా ఉలవలు గుగ్గిళ్ళు చేసేసి, లేదంటే కనుక పచ్చ పెసలు గుగ్గిళ్ళు చేస్తే చాలా మంచిది. గుగ్గిళ్ళు చేసేసి ఆలయాల్లో నైవేద్యం పెట్టేసి అది ప్రసాదంగా పెడితే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది.
Okay sir.
ఇక వీటితో పాటు మీనరాశి, ఈ మీనరాశి వారికి కూడా ఈ గ్రహ శోభ అనేది ఉంటుంది 40 రోజుల పాటు. ఏది కుజుడు మారాడు కాబట్టి కుజుడితో పాటు మనకి రవి భగవానుడు మారుతున్నాడు, రవితో పాటు కుజుడితో పాటు ఇంకా కూడా బుధుడు మారాడు, బుధుడితో పాటు శుక్రుడు మారాడు. అక్టోబర్ 27న మనకి కుజుడు మారాడు, దానికన్నా ముందు 25వ తారీఖున బుధుడు మారాడు, శుక్రుడు కూడా మారుతున్నాడు 29న. కాబట్టి ఈ మహార్పిడి వలన ఈ ఒక మీనరాశి వారికి కూడా ఇబ్బంది ఉంటుంది. వక్రంలో ఉన్నటువంటి శని భగవానుడు నవంబర్ 23 వరకు ఉంటాడు, డిసెంబర్ 5 తారీఖు వరకు గురువు ఉంటాడు.
Okay.
కాబట్టి ఈ గ్రహ మార్పిడి వల్ల వీళ్ళకి కూడా ఇబ్బంది ఉంది, లేదని చెప్పట్లా. కాకపోతే ఎలాంటి ఇబ్బంది అంటే కనుక ఆస్తులు ఇబ్బంది పడటం, పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో బాధపడటం, వేసిన పంటల్లో నష్టపోవటం, ఇలాంటి వాటిలో కనపడుతుంది. కాబట్టి ఎక్కడైనా మనము చేయాల్సినటువంటి దానం ఏంటంటే కనుక మనకి వినాయక స్వామి వారికి కానీ, కుమారస్వామి వారికి కానీ, లేదా సుబ్రహ్మణ్య స్వామి, సాయిబాబా, దత్తాత్రేయ ఇలాంటి గురువు ఆలయాలు ఉంటే కనుక అక్కడ అభిషేకం చేయాలి.
ఓకే.
బుధవారం లేదా గురువారం రోజున పంచామృత అభిషేకం చేసినట్టయితే కనుక వినాయక స్వామి వారికి గరికా బెల్లం పెట్టినట్టయితే కనుక వీరికి ఉన్నటువంటి విఘ్నాలన్నీ కూడా తొలగిపోయేసి అన్ని రకాల గ్రహాల దోషాలు తొలగిపోయేసి అన్ని రకాల రాసులు వారందరికీ కూడా బాగుండే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి ఇలాంటి పరిహారాలు చేస్తే ఎలాంటి గ్రహ దోషం కూడా మనకు రాకుండా ఉంటుంది. ఈ యొక్క మారినటువంటి కుజుడు కావచ్చు, బుధుడు కావచ్చు, శుక్రుడు కావచ్చు, గురువు కావచ్చు, ఇలాంటి గ్రహాల మార్పిడి వల్ల కూడా ఈ రాసుల వారికి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుంది.
తప్పకుండా సార్. కుజగ్రహం, శుక్రగ్రహం, బుధగ్రహం ఈ మార్పుల వల్ల ఏ రాశుల వారికి ఎలాంటి ఇబ్బంది కలుగుతుంది, వాటికి తగ్గట్టుగా పరిహారాలను తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మీ రాశి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.